ఏదైతే ఈరోజు మన ఆలలో సంబంధించిన వాస్తవ్యాలు మరి బాశక్తి మురణాలి గారికి మరి భారత ప్రభుత్వం తన నాట్యం చూసి గుర్తించి ఈరోజు భారతదేశంలో ఎన్నో గ్రామాలు ఉన్నాయి ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి అందులో మన ఆర్మలను ఎంచుకొని మురణి గారి డ్యాన్స్ని చూసి ఆమె ప్రత్యేకతను గుర్తించి భారత ప్రభుత్వం ఈరోజు డాక్టరేట్ ప్రదానం చేయాలి పెట్టడా ఇప్పుడు మేము వస్తూ ఉంటే గుణాలి గారికి చూస్తే ఇప్పుడు ఈ ఆఫీస్లో మొత్తం అన్నీ ఇక్కడ అక్కడ అవార్డ్స్ కానీ సబ్జెక్ట్స్ కానీ కనబడుతున్నాయి గుణాలి గారు దాదాపు ఇరవై సంవత్సరాలుగా భరతనాట్యాన్ని అభ్యసించి మరి ఎందరో విద్యార్థులు విద్యార్థులకు నాట్యాన్ని నేర్పించి వారి కూడా ఒక స్థాయిలో ఉంచే లెవెల్ తీసుకున్న గుణి గారికి ఆ యావత్తు మా లైన్స్ క్లబ్ మొత్తము వారికి మరి భవిష్యత్తులో ఎటువంటి డాక్టరేట్ కానీ మా గురువు గారు అన్నట్టు ఇంకా ఎన్నో పురస్కారాలు భారతదేశ పురస్కారాలు కావచ్చు ఇంటర్నేషనల్ పరంగా పురస్కారాలు కావచ్చు వారు తీసుకురావాలని చెప్పని ఈ సందర్భం ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను ఏదైతే మన తెలంగాణకు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాకు ఆంధ్రకు వెల్లు మన మన నాట్యమాయూ అయినటువంటి మన మురణాలి బాషి మురణాలి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు మా నేర్పత్ర చెప్తున్నాను కావచ్చు ఇంకా పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో గోల్డెన్ టెంపుల్ కావచ్చు అక్కడ కూడా నేను కొన్ని ప్రోగ్రామ్స్ చూసిన మేడం చేసిన ప్రోగ్రామ్స్ కొన్ని విన్నాను మరి బహుశా ఇంటర్నేషనల్ కూడా వెళ్ళేది కావచ్చు కావచ్చు అంటే మా మా రిలేషన్ కానీ మా పాప కూడా నేర్పుతారు కానీ మా పేడ గుర్తుంచుకున్నారు గుర్తించుకోలేదు పిల్లలని అంటే ఎందరో దాదాపు వందల మందిని వస్తు ఉన్నారు వెళ్తూ ఉన్నారు నేర్చుకుంటూ వెళ్తూ ఉన్నారు కాబట్టి భగవంతుడు ఆయుర్ ఆరోగ్యంతో ఈ తల్లిని మంచి చూసుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుస్తున్నారు అందరికి నమస్కారం ముందుగా ప్రతి ఒక్కరికి వాళ్ళ నన్ను సన్మానించడానికి వచ్చిన లయన్స్ క్లబ్ మెంబర్స్ ఎవరికి ప్రెసిడెంట్ గారికి ప్రెసిడెంట్ గారికి సెక్రటరీ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు డాక్టరేట్ అవార్డు వచ్చిన వెంటనే మీరే వచ్చి నాకు చేశారు సో డాక్టరేట్ రావడానికి అసలు ఇది చెప్పాలి చాలా సంవత్సరాలుగా నేను కృషి చేస్తున్నాను అని కానీ ఇంత తొందరగా వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదో ఒక నలభై యాభై పడ్డాక వస్తుంది అనుకున్నాను కానీ నిజంగానే సార్ అన్నట్టుగా ఇంతకు ముందు భారతదేశం కానీ ఇవన్నీ మీరు మన పిల్లలకి నేర్పించే సంస్కృతి సాంప్రదాయాల పట్ల కలిగించే ఆ ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఇవన్నీ వాటి పరిగణలకు తీసుకొని చాలా మందిని ఫిల్టర్ చేసి దీంట్లో నాకు మాత్రమే ఇక్కడ హైదరాబాద్ నుంచి మళ్ళీ డిసెంబర్ నుంచి నాకు మాత్రమే ఈ డాక్టర్ ప్రదానం చేయడం చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను సంతోషిస్తున్నాను దీనికి చాలా మంది కృషి ఉంది నా వెనకాల నన్ను చాలా మంది వెంటే నడిపిస్తున్నారు నా తల్లిదండ్రులు నా తమ్ముడు నా గురువులు మాడవేడి నారాయణ సార్ కానివ్వండి అంటే విద్య అందరూ నేర్చుకుంటారు కానీ ఆ విద్యాన్ని బయటికి చూపించడానికి ఒక చేతి ఉంటుంది అది నారాయణ సార్ అనే నేను చెప్తాను ఇచ్చి గురువుగా నన్ను నిలబెట్టి నన్ను నేను నిర్మించుకోవడానికి నాకు మంచి ఇచ్చారు సరే అట్లా మీకు అందుకే నాకు కూడా ఒక నాకు ఒక ఏం ఉంది ఆడపిల్లలు ప్రతి ఒక్కరు గట్టిగా నిలబడాలి మంచి మగ మగపిల్లలతో సమానంగా సంపాదిస్తారు కానీ దేవుడు ఈ విధంగా నాకు మీకు హెల్ప్ చేసేటట్టు ఇస్తారని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ ఫుల్ టు మై లార్డ్ గణేష్ అండ్ వన్ అందరికీ సారీ అట్లా చెప్పొద్దు నేను ఎప్పుడు స్వామికి కృఢబి ఉంటాను మీ అందరికీ బెస్ట్ ఫ్యూచర్ ఇస్తానని నేను ఎప్పుడు చెప్తాను ఖచ్చితంగా మీకు ఇస్తా పెట్టాను నేను మంచి లైఫ్ Semua ni jenis dipercayai oleh pihak